DTV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం హుజురాబాద్ డిపో నుండి శబరిమల వెళ్లడానికి అయ్యప్ప స్వామి భక్తులకు ప్రత్యేక బస్సులు నడపబడుతున్నాయని హుజురాబాద్ డిపో డీఎం రవీంద్రనాథ్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఎక్స్ప్రెస్, డీలక్స్, రాజధాని బస్సులో తగ్గింపు ఛార్జీలతో నడపబడునని తెలియజేశారు. ఒక గురుస్వామితో పాటు ఇద్దరు వంట మనుషులు, ఇద్దరు కన్యస్వాములు, ఒక లగేజ్ అటెండెంట్తో కలిపి ఆరుగురికి ఉచిత బస్సు సౌకర్యం కలదని తెలిపారు. ఈ అవకాశాన్ని శంకరపట్నం మండల చుట్టుపక్కల గ్రామాలు వినియోగించుకోవాలని గురుస్వాములకు సూచించారు. ఈ కార్యక్రమంలో శంకరపట్నం bus stand controller G M Raju, R T C constable Chander Reddy, Charan, Harish తదితరులు పాల్గొన్నారు.
శబరి శబరిమలై వెళ్ళు అయ్యప్ప స్వాములకు శుభవార్త. హుజురాబాద్ డిపో నుండి శబరిమలైకి ప్రత్యేక బస్సులు నడపబడుతున్నాయి. సూపర్ లగ్జరీ, ఎక్స్ప్రెస్, రాజధాని, డిలక్స్ ఇలా ఏ బస్సు కోరినచో ఆ బస్సులను తగ్గింపు ఛార్జీలతో మేము అందజేయబడుతుంది. శబరిమలైకి మరి ఒక ఇద్దరు గురుస్వామి గురుస్వామితో పాటు ఒక గురుస్వామితో పాటు ఇద్దరు వంట మనుషులు, అట్లాగే ఇద్దరు కన్యస్వాములు మరియు ఒక లగేజ్ అటెండెంట్, ఆరుగురు, మొత్తం ఆరుగురికి ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. మరి వారు కోరిన దేవాలయాలతోటి పాటు మరి వివిధ దర్శనాల అనంతరం మళ్ళీ తిరిగి వాళ్ళని క్షేమంగా తీసుకురావస్తుంది. కర్ణాటక యొక్క బార్డర్ ట్యాక్స్ మరియు ఆ, తమిళనాడు బార్డర్ ట్యాక్స్ కట్టుకోవాలా. కేరళలో మరి అక్కడ ట్యాక్స్ లేదు. ఈ యొక్క అవకాశాన్ని కేశపట్నం చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి గురుస్వాములు అందరూ కూడా ఉపయోగించుకొని ఆర్టీసీ బస్సును బుక్ చేసుకోవాల్సిందిగా కోరు.